నబానాయ స్వాగ గబానాయ స్వాగ ఆయన భోజనం చేసినట్టుగా లెక్క అయిపోతుంది. అబానగా ఓం నబానాయ స్వాగ ఓం గబాన్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీరు పేరు welcome back to my channel Shailu gardening.
ఎత్తుకో అబ్బాయే ఎత్తుకో.
తీసుకోవాలో తెలియట్లే.
ఏది తీసుకోవాలో అర్థం అని.
ఏ నమో నమః. మహేశ్వరస్య నరస్వేరగిందో భూమో జాతో రక్తమాల్య భ్రాటయాన్ శుభజిదో లోహితాం కన్కుమారం గుజం తదాకం శరణమగం బుద్ధ్యాత్మనో వదం దేవా వంగే ఉపరియస్సు
జోష్లా నా పిలుస్తున్నారు.
Nine times
ధర్మం ధర్మ నిత్యం. రైట్ అండ్ రైట్ అండ్ దేవతాయ నమః.
right hand.
దివాకరం దీర్ఘ రహస్య రహస్యో ధ్యేయోమయో జగద కర్మవర్ణో బ్రహ్మేంద్రవర్ణో సోమం సదాకం శరణమకం ప్రపస్యే
తేజు నీళ్ళు తర్వాత
రూపేష్
చంద్రగ్రహాయ నమ దేవతాయే నమో నమః.
నువ్వు చెయ్యిదా
ఇది పట్టుకో.
యోగ విసిద్ధరత్నం శుక్రం సదాకం శరణమకం ప్రపస్యే
ఏమో
స్పూన్తో వన్.
శుక్రగ్రహాయ నమః.
ఇది కూడా
అధిదేవతగమే జ్యేష్ఠ సత్యా సూర్యాత్మకం క్రోధన సుప్రసన్నం శనిం
ఏమీ అవ్వదు, నువ్వు కంగారు పడ మాకు.
అట్లాగా అటు కూడా.
సదాకం శరణమగం ప్రపస్యే శనేశగ్రహాయ నమః.
ఖాళీ చెయ్యి.
అధిదేవతా ప్రైబ్దే అస్మన్నే వర్తమానే నిజ వ్యవహారమో కాదు అస్మన్ వ్యవంగళకరమాన కురోధి నామ సంవత్సరే నామదే ఇస్య ఉత్తరాది కాశీలో గయాలో రామేశ్వరాలో కాంచిలో నీరు నూటెట్టు విష్ణు క్షేత్రాలు వెయ్యి ఎనిమిది శివాలయలో కాశీలో పోయి చేస్తే ఏ పుణ్యఫలం ఉందో ఆ పుణ్యఫలం ఇక్కడనే కలుసుకునేదానికి కొడుకుని ప్రార్థన చేసుకుంటా.
ఇది మోకాళ్ళు వేయమంటారా?
అస్మకోండి వెంకటగోత్రలో పోసి ఆ తాత పేరు వెంకటేశ్ వెంకటపయ్య రామదేశ్య హస్త పితృదేవరాయమ తాతని రెండో తాతని పెద్దవాళ్ళని అందించి పెట్టిన ఈ పిండమైంది.
చెరుకుల గోత్రం వెంకటేశ్వరరావు అయ్యా.
కాశీలో గయాలో అయోధ్యలో కాంచిలో రామేశ్వరాలో సీరియ నూటి ఎట్టు విష్ణు పాదాలు వెయ్యి ఎనిమిది శివాలయలో పోయి చేస్తే ఏ పుణ్యం ఫలం కలుక్కునో అది ఇక్కడనే కలుక్కునేదానికి ప్రార్థన చేసుకుంటా. అస్మత్ పితృనాంగోత్తరం వీళ్ళందరినీ ఉద్దేశించి ఇప్పుడు ముట్టినాలు ఎత్తేసి బాగా నిలిచికోండి. అయోధ్య మధుర మాయ కాశీ కాంచి అమ్మా ఒక నిమిషం రామ అనంతదేవదాయమ నాయనని తాతని ప్రాణాయ స్వాగ ఉదానాయ స్వాగ. ఓం శ్రీ పితృదేవతాయ నమ. పిండ పితృ అపవాస దేవతాయే నమో నమః.
సత్యం కామేశ్వరో వైశ్రవణాయ జాదు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఆ టెంకాయ చిప్ప తెచ్చి పెట్టేసి ఈ ఆకుతోడ దీనిలో పెట్టుకోండి కొత్త పాత్రలో.
కింద పెట్టేయండి.
అంటే కింద పెట్టండి, అక్కడే ఎత్తుపోయి దీపం చేసుకోవాలి.
మోటార్ ఆన్ చేయి ఇక్కడ, నేను తిప్పుకుంటా.
అక్కడ నైవేద్యం పెట్టేదంట.
ఎవరు
ఇది ఇది అంగ వెక్కి வெளியில் అట్లా పెట్టండి.
అమ్మా
వన్న వన్న ఆ కుయ్యిలో ఉండేది అలా పోసుకోండి.
హ్మ్.
అంత ఈ కుయ్యిలో అంత వర్ణని దేవాయ గోబ్రాహ్మణాయ చ జగత్గీతాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
అమ్మా, నేను కరాటే ఫస్ట్.
సర్వ విష్ణుదేవ పెట్టేసి ఉండుమా, టెన్షన్ లేకుండా ఉండుమా.
నీకు అదే
స్కూల్ జట్టిగా.
అట్లా ఇప్పుడు ఎత్తండి.
రే ఇటు రండిరా.
ఓం భూర్భువ సూరు అన్నని మక్కురు దత్తవిదూరేణం భర్గో దీవస్య ధీమగే ధియో నాన ప్రచోదయాదు అమర్దం బ్రహ్మ వస్వరు.
నీళ్ళు
చాలు. నబానాయ స్వాగ గబానాయ స్వాగ. ఆయన భోజనం చేసినట్టుగా లెక్క అయిపోతుంది. అబానాయ ఓం ప్రాణాయ స్వాగ, ఓం ఉదానాయ స్వాగ, ఓం నబానాయ స్వాగ, ఓం గబానాయ స్వాగ, ఓం బ్రహ్మణ్యే స్వాగ.
వాళ్ళకి తెలియట్లే.
అబ్బాయే పెట్టుకో.
పూర్ణ
ఏది తీసుకోవాలి అర్థం అని.
అది పిల్ల.
అది రాదమ్మా.
స్వామి ఒక రెండు నిమిషం వెయిట్ పని. రే మీరు ముగ్గురు డ్రెస్ మార్చురండి.
నాన్న, నేను ఈ డ్రెస్ వేసుకుని షర్ట్ ఒకటి వేసుకున్నా.
నువ్వు గారమ్మా.
దేవనత్రయో ధనదతో దేవామరేశ్వరయో గురుతమస్థాననిధి కరుణానిధి కరుణయ మార్తాండవం సోలయో కంసల్య నిజగర్భ సంప్రతటే జన్మస్వరాధారణే పులేసుకో. యాదశ శ్రీ రఘునాయకనం జయాదితే మంగళం. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా పుండరీ కోమలాంగ్యం శ్రీ విష్ణు భక్తి భువనీకమాత. బాగా ఆశ చేసుకుంటావులా. శ్రీ విష్ణు భక్తి భువనీకమాత వధూవరాజ్యో.